అందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప దినంగా భావించాలి. దక్షిణ భారతదేశంలోనే బాబా ఫక్రుద్దీన్ సాహిబ్ అంటే పెనుగొండలో అందరూ పెనుగొండ దర్గా అంటే దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి కలిగినది. మతాలకు అతీతంగా ఇక్కడ బాబాయ్ స్వామి ఉరుసు జరుగుతుంది. ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున మేము చాదర్ కూడా స్వామి గారికి సమర్పించడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎంతో దక్షిణ భారతదేశం నుంచి కులాలకి మతాలకు అతీతంగా స్వామికి దర్శనానికి వస్తారు. మరి గవర్నమెంట్ తరఫున కూడా ఇక్కడ అనేక సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశాం. కొన్ని కొన్ని వాష్రూమ్స్ ఇబ్బందిగా ఉన్నాయంటే మొబైల్ వాష్రూమ్స్ కూడా తెప్పించాం. 3 రోజులు భోజన వసతులు కూడా ఏర్పాటు చేసాం. అలాగే డ్రింకింగ్ వాటర్ సమస్యలు కూడా డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేసాం. అదేవిధంగా కరెంటు కూడా 3 రోజులు కావచ్చు, ఇది వరుస 15 రోజులు జరుగుతుంది. ఎక్కడ అంతరాయం రాకుండా కూడా అధికారులకు నిర్దేశించి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. చాలా ఘనంగా జరుగుతుంది. నిజంగా ఈ రోజు చూస్తుంటే ఒక నమ్మకం, బాబాయ్ స్వామి దర్గా అంటే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ చాలా ఆనందం, నమ్మకం. అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము గవర్నమెంట్ తరఫున కూడా చాదర సమర్పించడం చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేసుకుంటూ యావత్ భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్ కి బాబాయ్ స్వామి గారి ఆశీర్వాదం దక్కుతుందని కూడా తెలియజేస్తున్నాం. మైనార్టీ సోదరులు మొన్నటి రోజే నా ఒక 2 months కింద వచ్చి అందరూ అడిగారు, మేము కూడా చూసాము. మరి మైనార్టీ మినిస్టర్ ఫారూక్ గారికి కూడా మా పెనుగొండ నియోజకవర్గం తరఫున, దర్గా కమిటీ తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. షాదీ మహల్ కి మరి ఇక్కడ కొంచెం దర్గా దగ్గర వసతులకు, ఈద్గా దగ్గర కూడా మరమ్మతుల కోసం కూడా ఫారూక్ సార్ కూడా, మైనార్టీ మినిస్టర్ ఫారూక్ సార్ కూడా ₹1 కోటి నిధులు కూడా శాంక్షన్ చేసినందుకు కూడా సార్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా మా మైనార్టీ సోదరులందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.